హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఎనిమిదో తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రభుత్వం మహిళలందరికీ కుట్టు మిషన్లు పంపిణీ చేయబోతున్నారు. కుట్టు మిషన్లు కుట్టడం రాని వాళ్లకు కూడా ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఈ కుట్టు మిషన్లకు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరికి ఈ ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends. So A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే వారికి తొంభై రోజుల పాటు ఉచిత ట్రైనింగ్ కూడా ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. అందువల్ల ఎనిమిదో తేదీన కుట్టు పని శిక్షణ కేంద్రాలు ప్రారంభం అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఇవి ప్రారంభం అవుతాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గాలకు చెందిన వారికి ఈ ఉచిత కుట్టు మిషన్లు ఇస్తారు. మొత్తం ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళా లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. వారికి తొంభై రోజులు ట్రైనింగ్ ఇచ్చి తరువాత కుట్టు మిషన్లు ఇస్తారు. ఇందుకోసం ప్రభుత్వం రెండు వందల యాభై ఐదు కోట్లు ఖర్చు చేస్తుంది. కాపు కార్పొరేషన్ ద్వారా పదకొండు వేల పదహారు మంది కాపు వర్గం వారికి ఎంపిక చేస్తారు. అలాగే ఈడబ్ల్యూఎస్ సామాజిక వర్గానికి చెందిన వారిని నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మందిని ఎంపిక చేస్తారు. ఇంకా బీసీ సంక్షేమ సంస్థ ద్వారా నలభై ఆరు వేల నలభై నాలుగు మంది బీసీ వర్గం వారిని ఎంపిక చేస్తారు. ఇప్పటికే ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మరో నాలుగు రోజుల్లో ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. మార్చి ఎనిమిదిన ట్రైనింగ్ ఇవ్వడానికి మంచి నిపుణులను ఎంపిక చేస్తారు. అందువల్ల తొంభై రోజుల ట్రైనింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పై పై ట్రైనింగ్ ఇచ్చి వదిలేయరు, లోతుగా ఇస్తారు. కుట్టు అల్లికల్లో ఇంటర్నేషనల్ డిజైనింగ్ విధానాలను నేర్పిస్తారు. క్రియేటివ్గా ఎలా కుట్టాలో నేర్పిస్తారు. లేటెస్ట్ వరల్డ్ ట్రెండ్ ఎలా మారిపోయిందో వివరిస్తారు. అందువల్ల నేర్చుకునేవారు తొంభై రోజుల తర్వాత ఎప్పటి ట్రెండ్స్కి తగినట్టుగా కుట్టడం అలవాటైపోతుంది. ఈ పథకం పొందాలనుకునే వాళ్ళు అన్ని జిల్లాల్లోని గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడే పూర్తి చేసి వారికి ఇవ్వచ్చు. లేదా B C welfare corporation, Kapu corporation, E W S కార్యాలయాలకు వెళ్ళి వివరాలు తెలుసుకోవచ్చు. దీనికి అప్లై చేసుకోవడానికి దరఖాస్తు ఫారాన్ని అక్కడ పొందవచ్చు. అలాగే మీ సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు.
వారికి ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసున్న మహిళలు అర్హులుగా తెలుస్తుంది. అలాగే సంవత్సర ఆదాయం గ్రామంలో వారికి ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణంలో వారికి రెండు లక్షలు మించకూడదు. వితంతువులు, దివ్యాంగ మహిళలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, వారికి ఎక్కువగా ఎంపిక చేస్తున్నారు. అలాగే ట్రైనింగ్ తీసుకునే సమయంలో కనీసం డెబ్బై శాతం హాజరున్న వారికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వాలని ఆలోచనలో ప్రభుత్వం ఉందని తెలిసింది. సో ఆ పథకం కోసం దరఖాస్తు చేసుకునే వారు ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, address proof, passport size photo వంటి పత్రాలు జిరాక్స్లు సమర్పించాలి. మీ సేవా కేంద్రాల్లో అయితే ఒరిజినల్ పత్రాలు స్కాన్ చేసి వాటిని ఆన్లైన్లో అటాచ్ చేస్తారు. ఆ తర్వాత ఒరిజినల్ పత్రాలు తిరిగి వెనక్కి ఇచ్చేస్తారు. ఈ కుట్టు మిషన్ పొందిన మహిళలు ఇంటి దగ్గరే కుట్టు పని చేసి ఆదాయం పొందవచ్చు, లేదా టైలరింగ్ షాప్ పెట్టుకోవచ్చు, లేదా ఫ్యాషన్ డిజైనర్ అవ్వచ్చు. అలా అయిన వారికి ఇంటర్నేషనల్ గుర్తింపు వస్తుంది. వారు తమ క్రియేటివిటీతో బ్రాండెడ్ అవుట్ఫిట్లు తయారు చేయగలరు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత కుట్టు మిషన్ పథకం మహిళలకు ఆర్థిక స్వాతంత్రం, నైపుణ్యాభివృద్ధిని అవకాశాన్ని కల్పిస్తుంది. దీని ద్వారా వారు సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని సాధించవచ్చు. అందుకే ఈ అవకాశాన్ని మహిళలు తప్పకుండా ఉపయోగించుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. సో ఈ విధంగా మార్చి ఎనిమిదిన అన్ని నియోజకవర్గాలలో ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభమవుతుంది. ఉచితంగా తొంభై రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. మీరు సచివాలయకు వెళ్ళి కుట్టు మిషన్లు కావాలనుకుంటే దరఖాస్తు చేసుకోవచ్చు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.